ఆంధ్రప్రదేశ్లో కొత్త రేషన్ కార్డు గురించి ఎదురు చూస్తున్న ప్రతి ఒక్కరికి నిజంగా ఇదొక మంచి శుభవార్త అండి. ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ కొత్త రేషన్ కార్డులకు సంబంధించి డేట్స్ని అయితే మనకి రిలీజ్ చేయడం జరిగింది. దరఖాస్తులు అనేది ఎక్కడ చేసుకోవాలి, ఏ విధంగా చేసుకోవాలి, కొత్త రేషన్ కార్డుకి సంబంధించి మనకి ఏ డాక్యుమెంట్స్ అనేది దరఖాస్తు అనేది చేసుకోవటానికి మనమైతే ఇవ్వాలో ఈ వీడియోలో చాలా చక్కగా నీట్గా ప్రతి ఒక్కరికి అర్థమయ్యేటట్టు నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. కంపల్సరిగా వీడియోని లాస్ట్ వరకు చూడండి. న్యూ రేషన్ కార్డు, కొత్తగా రేషన్ కార్డు అనేది అప్లై చేసుకోవాలి అని అనుకుంటున్న ప్రతి ఒక్కరు కూడాను చాలా జాగ్రత్తగా వీడియోని లాస్ట్ వరకు చూసి కంపల్సరిగా వీడియోని అయితే లైక్ చేయండి. ఇలాంటి చక్కటి ఆంధ్రప్రదేశ్లోని గవర్నమెంట్ పథకాలకు సంబంధించిన అప్డేట్స్ అనేది చాలా చక్కగా మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. కావున ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకోండి. నేను పంపించే కొత్త రేషన్ కార్డులకు సంబంధించిన ప్రతి ఒక్క వీడియో అనేది వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం. కొత్త రేషన్ కార్డు దరఖాస్తులు అనేది ప్రారంభం తేదీ మనం చూసుకున్నట్టయితే మే ఏడవ తారీఖు నుండి మనకి కొత్తగా రేషన్ కార్డులకు సంబంధించి దరఖాస్తులు అయితే చేసుకోవటానికి అవకాశం అయితే మనకి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అనేది ఇవ్వడం జరిగింది మే ఏడవ తారీఖు నుండి. సో ఫ్రెండ్స్, మనకు వచ్చి సచివాలయాల్లోని దరఖాస్తులు అయితే స్వీకరణ జరుగుతుంది. మే ఏడవ తారీఖు నుండి మన గ్రామ వార్డు సచివాలయాల్లోని ఈ యొక్క దరఖాస్తులను అయితే తీసుకోవడం జరుగుతుంది. కావున ఎవరైతే ఇప్పటి వరకు రేషన్ కార్డు అనేది లేకుండా ఉన్నారో అలాంటి వారు కంపల్సరిగా మే ఏడవ తారీఖు నుండి కొత్త రేషన్ కార్డులకు సంబంధించి దరఖాస్తులు అనేది చేసుకోండి. అయితే కొత్త రేషన్ కార్డుకు సంబంధించి దరఖాస్తు విధానం మనం చూసుకున్నట్టయితే కొత్త కార్డుల కోసం దరఖాస్తు చేసుకోవాలనుకునే వారు స్థానిక గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్ళి అక్కడ అందుబాటులో ఉన్న అధికారులకు అవసరమైన వివరాలు అందించాల్సి అయితే ఉంటుంది. ఈకేవైసీ అనేది పూర్తయిన వారు మళ్ళీ దరఖాస్తు చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. ఇప్పటికే ఉన్న కార్డులోని మార్పులు అవసరమైతే దానికి అనుగుణంగా అప్డేట్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. దరఖాస్తు సమర్పించిన తర్వాత అధికారులు అనేది పరిశీలన అయితే చేయడం జరుగుతుంది. ఆ యొక్క డాక్యుమెంట్స్ని పరిశీలించిన తర్వాత కొత్త రేషన్ కార్డులు అనేది ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ జారీ చేయడం జరుగుతుంది. ఈ విధంగా మన గ్రామ వార్డు సచివాలయాల్లోని దరఖాస్తు అనేది చేసుకోవాలి. అక్కడ అధికారులు అనేది డాక్యుమెంట్స్ని పరిశీలించిన తర్వాత కొత్త రేషన్ కార్డు అనేది మనకి ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే ఈకేవైసీ ప్రక్రియ. అసలు ఈకేవైసీ అనేది ఎవరు చేసుకోవాలి, ఎందుకు చేసుకోవాలి? ఈ మధ్యకాలంలోని ఈకేవైసీ అంటే రేషన్కి సంబంధించిన ఈకేవైసీ అనేది చాలా ఎక్కువగా మనకైతే వినిపించడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, దీనికి సంబంధించిన అప్డేట్ మనం చూసుకున్నట్టయితే మన రేషన్ కార్డులోని ఐదు సంవత్సరాలు దాటిన పిల్లలు ఎవరైతే యాడింగ్ అనేది అయ్యి ఉంటారో మన రేషన్ కార్డులోనే, అలాంటి పిల్లలకు ఈకేవైసీ అనేది మనం పొరపాటున చెయ్యకపోతే కంపల్సరిగా అలాంటి పిల్లలకు, అంటే ఐదు సంవత్సరాలు దాటిన పిల్లలకు మన రేషన్ కార్డులోని యాడింగ్ అయ్యి ఉంటేనే. సో ఫ్రెండ్స్, ఈ విధంగా ఉన్న పిల్లలకి మాత్రమే ఈకేవైసీ అనేది కంపల్సరిగా మనం అనేది చేయించాలి. అయితే రేషన్ కార్డులోను ఉన్న పిల్లలకు ఈకేవైసీ అనేది పూర్తి అయ్యిందా లేదా అనేది మనకి ఏ విధంగా తెలుస్తుందంటే, మనం మన సమీపంలో ఉండే డిపో దగ్గర మనమైతే చెక్ చేసుకోవచ్చును. డీలర్ గారికి ఈ యొక్క పిల్లవాడికి ఈకేవైసీ అనేది కంప్లీట్ అయ్యి ఉందా లేదా అనేసి అడగగానే డిపో మేనేజర్ అనేది కంపల్సరీగా మనకైతే చెప్పడం జరుగుతుంది. ఈకేవైసీ అనేది కంప్లీట్ అయ్యి ఉంటే పర్వాలేదు, లేకపోతే ప్రస్తుతానికి మనకి ఆధార్ సెంటర్లోని ఈకేవైసీ అప్డేట్ అనేది ఆల్రెడీ చేయడం జరుగుతుంది. కావున ఈ సమయంలోని ఖచ్చితంగా ఈ ఇలాంటి పిల్లలు ఎవరైతే ఉన్నారో అలాంటి పిల్లలకు ఈకేవైసీని అనేది కంప్లీట్ చేయండి. లేకపోతే ఆ పిల్లలకు రైస్ అనేది మనకి ఇవ్వడం జరగదు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. రేషన్ కార్డు ఈకేవైసీ అనగా ప్రతి ఒక్కరు చేయవలసిన అవసరం అయితే లేదు. ఫైనల్లీ మనకి తెలిసింది ఏంటంటే, ఐదు సంవత్సరాలు దాటిన పిల్లలు కొత్తగా మన యాడింగ్ అనేది అయ్యి ఉంటే కంపల్సరిగా అలాంటి పిల్లవాళ్లకు కంపల్సరిగా మీరైతే ఈకేవైసీని అనేది కంప్లీట్ చేయండి. సో ఫ్రెండ్స్, ఇదండి రేషన్ కార్డుకి సంబంధించిన ఈకేవైసీ ప్రాసెస్ అయితే మనకి ఈ విధంగా ఉంది. నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే కొత్తగా చాలామంది కామెంట్ చేయడం జరుగుతుంది, రేషన్ కార్డుకి సంబంధించి కొత్త రేషన్ కార్డుకి సంబంధించి దరఖాస్తులు అనేది ఏ రోజు నుండి చేసుకోవాలనేసి. మే ఏడవ తారీఖు నుండి ఖచ్చితంగా గ్రామ వార్డు సచివాలయాల్లో అప్లై చేసుకోండి. ఆంధ్రప్రదేశ్లో కొత్త రేషన్ కార్డు గురించి ఎదురు చూస్తున్న ప్రతి ఒక్కరికి నిజంగా ఇదొక మంచి శుభవార్త అండి. ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ కొత్త రేషన్ కార్డులకు సంబంధించి డేట్స్ని అయితే మనకి రిలీజ్ చేయడం జరిగింది. దరఖాస్తులు అనేది ఎక్కడ చేసుకోవాలి, ఏ విధంగా చేసుకోవాలి, కొత్త రేషన్ కార్డుకి సంబంధించి మనకి ఏ డాక్యుమెంట్స్ అనేది దరఖాస్తు అనేది చేసుకోవటానికి మనమైతే ఇవ్వాలో ఈ వీడియోలో చాలా చక్కగా నీట్గా ప్రతి ఒక్కరికి అర్థమయ్యేటట్టు నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. కంపల్సరిగా వీడియోని లాస్ట్ వరకు చూడండి. న్యూ రేషన్ కార్డు, కొత్తగా రేషన్ కార్డు అనేది అప్లై చేసుకోవాలి అని అనుకుంటున్న ప్రతి ఒక్కరు కూడాను చాలా జాగ్రత్తగా వీడియోని లాస్ట్ వరకు చూసి కంపల్సరిగా వీడియోని అయితే లైక్ చేయండి. ఇలాంటి చక్కటి ఆంధ్రప్రదేశ్లోని గవర్నమెంట్ పథకాలకు సంబంధించిన అప్డేట్స్ అనేది చాలా చక్కగా మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. కావున ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకోండి. నేను పంపించే కొత్త రేషన్ కార్డులకు సంబంధించిన ప్రతి ఒక్క వీడియో అనేది వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం.
కొత్త రేషన్ కార్డు దరఖాస్తులు అనేది ప్రారంభం తేదీ మనం చూసుకున్నట్టయితే మే ఏడవ తారీఖు నుండి మనకి కొత్తగా రేషన్ కార్డులకు సంబంధించి దరఖాస్తులు అయితే చేసుకోవటానికి అవకాశం అయితే మనకి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అనేది ఇవ్వడం జరిగింది మే ఏడవ తారీఖు నుండి. సో ఫ్రెండ్స్, మనకు వచ్చి సచివాలయాల్లోని దరఖాస్తులు అయితే స్వీకరణ జరుగుతుంది. మే ఏడవ తారీఖు నుండి మన గ్రామ వార్డు సచివాలయాల్లోని ఈ యొక్క దరఖాస్తులను అయితే తీసుకోవడం జరుగుతుంది. కావున ఎవరైతే ఇప్పటి వరకు రేషన్ కార్డు అనేది లేకుండా ఉన్నారో అలాంటి వారు కంపల్సరిగా మే ఏడవ తారీఖు నుండి కొత్త రేషన్ కార్డులకు సంబంధించి దరఖాస్తులు అనేది చేసుకోండి. అయితే కొత్త రేషన్ కార్డుకు సంబంధించి దరఖాస్తు విధానం మనం చూసుకున్నట్టయితే కొత్త కార్డుల కోసం దరఖాస్తు చేసుకోవాలనుకునే వారు స్థానిక గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్ళి అక్కడ అందుబాటులో ఉన్న అధికారులకు అవసరమైన వివరాలు అందించాల్సి అయితే ఉంటుంది. ఈకేవైసీ అనేది పూర్తయిన వారు మళ్ళీ దరఖాస్తు చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. ఇప్పటికే ఉన్న కార్డులోని మార్పులు అవసరమైతే దానికి అనుగుణంగా అప్డేట్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. దరఖాస్తు సమర్పించిన తర్వాత అధికారులు అనేది పరిశీలన అయితే చేయడం జరుగుతుంది. ఆ యొక్క డాక్యుమెంట్స్ని పరిశీలించిన తర్వాత కొత్త రేషన్ కార్డులు అనేది ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ జారీ చేయడం జరుగుతుంది. ఈ విధంగా మన గ్రామ వార్డు సచివాలయాల్లోని దరఖాస్తు అనేది చేసుకోవాలి. అక్కడ అధికారులు అనేది డాక్యుమెంట్స్ని పరిశీలించిన తర్వాత కొత్త రేషన్ కార్డు అనేది మనకి ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే ఈకేవైసీ ప్రక్రియ. అసలు ఈకేవైసీ అనేది ఎవరు చేసుకోవాలి, ఎందుకు చేసుకోవాలి? ఈ మధ్యకాలంలోని ఈకేవైసీ అంటే రేషన్కి సంబంధించిన ఈకేవైసీ అనేది చాలా ఎక్కువగా మనకైతే వినిపించడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, దీనికి సంబంధించిన అప్డేట్ మనం చూసుకున్నట్టయితే మన రేషన్ కార్డులోని ఐదు సంవత్సరాలు దాటిన పిల్లలు ఎవరైతే యాడింగ్ అనేది అయ్యి ఉంటారో మన రేషన్ కార్డులోని అలాంటి పిల్లలకు ఈకేవైసీ అనేది మనం పొరపాటున చెయ్యకపోతే కంపల్సరిగా అలాంటి పిల్లలకు అంటే ఐదు సంవత్సరాలు దాటిన పిల్లలకు మన రేషన్ కార్డులోని యాడింగ్ అయ్యి ఉంటేనే. సో ఫ్రెండ్స్, ఈ విధంగా ఉన్న పిల్లలకి మాత్రమే ఈకేవైసీ అనేది కంపల్సరిగా మనం అనేది చేయించాలి. అయితే రేషన్ కార్డులోను ఉన్న పిల్లలకు ఈకేవైసీ అనేది పూర్తి అయ్యిందా లేదా అనేది మనకి ఏ విధంగా తెలుస్తుందంటే మనం మన సమీపంలో ఉండే డిపో దగ్గర మనమైతే చెక్ చేసుకోవచ్చును. డీలర్ గారికి ఈ యొక్క పిల్లవాడికి ఈకేవైసీ అనేది కంప్లీట్ అయ్యి ఉందా లేదా అనేసి అడగగానే డిపో మేనేజర్ అనేది కంపల్సరీగా మనకైతే చెప్పడం జరుగుతుంది. ఈకేవైసీ అనేది కంప్లీట్ అయ్యి ఉంటే పర్వాలేదు, లేకపోతే ప్రస్తుతానికి మనకి ఆధార్ సెంటర్లోని ఈకేవైసీ అప్డేట్ అనేది ఆల్రెడీ చేయడం జరుగుతుంది. కావున ఈ సమయంలోని ఖచ్చితంగా ఈ ఇలాంటి పిల్లలు ఎవరైతే ఉన్నారో అలాంటి పిల్లలకు ఈకేవైసీని అనేది కంప్లీట్ చేయండి. లేకపోతే ఆ పిల్లలకు రైస్ అనేది మనకి ఇవ్వడం జరగదు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. రేషన్ కార్డు ఈకేవైసీ అనగా ప్రతి ఒక్కరు చేయవలసిన అవసరం అయితే లేదు. ఫైనల్లీ మనకి తెలిసింది ఏంటంటే ఐదు సంవత్సరాలు దాటిన పిల్లలు కొత్తగా మన యాడింగ్ అనేది అయ్యి ఉంటే కంపల్సరిగా అలాంటి పిల్లవాళ్లకు కంపల్సరిగా మీరైతే ఈకేవైసీని అనేది కంప్లీట్ చేయండి. సో ఫ్రెండ్స్, ఇదండి రేషన్ కార్డుకి సంబంధించిన ఈకేవైసీ ప్రాసెస్ అయితే మనకి ఈ విధంగా ఉంది. నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే కొత్తగా చాలామంది కామెంట్ చేయడం జరుగుతుంది, రేషన్ కార్డుకి సంబంధించి కొత్త రేషన్ కార్డుకి సంబంధించి దరఖాస్తులు అనేది ఏ రోజు నుండి చేసుకోవాలనేసి. మే ఏడవ తారీఖు నుండి ఖచ్చితంగా గ్రామ వార్డు సచివాలయాల్లో అప్లై చేసుకోండి.